మిస్ ఇండియా, మిస్ వరల్డ్ లాంటి పోటీల్లో గెలవాలంటే కేవలం అందం మాత్రమే పరిగణనలోకి తీసుకోరు. వారి అందం, తెలివి, స్పాంటనిటీకి తగ్గ పరీక్షలు కూడా పెడతారు. వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ధైర్యంగా నిలబడిన వారే విన్నర్గా నిలబడతారు. ఇక ప్రిన్స్ మహేష్ భార్య నమ్రత కూడా మిస్ ఇండియా కిరీటాన్ని దక్కించుకున్న విషయం అందరికీ తెలిసే ఉంటుంది. అయితే అప్పటి నమ్రత పోటీలకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. ఎందుకంటే ఎంతైనా ప్రిన్స్ మహేష్ బాబు భార్య కదా. అలాగే మహేష్ బాబు భార్య కాకముందు ఆమె ఒక మిస్ ఇండియా అన్న సంగతి కూడా మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అలాంటి భార్యను గెలుచుకున్నందుకు మహేష్ బాబు ఇప్పుడు అంతకు అంత గర్విస్తున్నాడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక 1993లో నమ్రత మిస్ ఇండియా కిరీటం గెలుచుకుంది. నమ్రతను టైటిల్ విన్నర్ గా ప్రకటించే ముందు ఆ సమయంలో వీడియోను నమ్రత సిస్టర్ నటి శిల్పా శిరోద్కర్ ఇన్స్టాలో పోస్ట్ చేసింది. ఈ వీడియోలో మాజీ మిస్ ఇండియా సంగీత బిజ్లానీని కూడా చూడొచ్చు. న్యాయ నిర్ణేతల్లో తాను ఒకరు. అప్పటి కంటెస్ట్ లో నమ్రత న్యాయమూర్తులకి ఫేవరెట్ కంటెస్టెంట్. అయితే ఎవరు గెలుస్తారు అని సంగీతను అడిగిన ప్రశ్నకు ఖచ్చితంగా my favourite నమ్రతనే గెలుస్తుంది అని సంగీత సమాధానం ఇవ్వడం ఈ వీడియోలో మనం చూడొచ్చు.
Hi, Sangeeta. And I want you to speculate on the chances of who do you think are going to be the lucky three to get from this round on to the next.
Well, I think out of the finalists, Namrata is the hot favorite.
ఇక ఆ తర్వాత నమ్రతను కూడా కొన్ని ప్రశ్నలు అడిగారు. మరి వాటికి సమాధానం ఏమి చెప్పిందో ఆ ప్రశ్నలు ఏంటో కూడా చూద్దాం. మీరు ఉదయం లేచేసరికి మీ బెడ్ పై డ్రాకులా నిద్రపోతున్నట్టు కనిపిస్తే మీరు ఏం చేస్తారు అనే ప్రశ్నని అడిగారు. దానికి సమాధానంగా నేను నిజంగా భయపడతాను, కానీ ఆ తర్వాత డ్రాకులాతో స్నేహం చేస్తాను అని నవ్వుతూ సమాధానం ఇచ్చింది. జడ్జెస్ తో పాటు అందరూ కూడా క్లాప్స్ కొట్టేశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోలో తమ ఫేవరెట్ సూపర్ స్టార్ భార్యను యంగ్ ఏజ్ లో చూసుకుని మురిసిపోతూ ఉన్నారు.
If you woke up one morning to find Count Dracula sleeping in your bed, what would you do?
Well, I'd be really frightened, but then I'd make friends with him.
Miss ఇండియాగా గెలుపొందాక బాలీవుడ్ లో కూడా కొన్ని సినిమాల్లో నటించింది నమ్రత. ఇక మలయాళం సినిమాలో నటించి తెలుగులో వంశీ సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమా సమయంలోనే మహేష్ బాబుతో పరిచయం, ప్రేమతో పెళ్లి చేసుకుని సితారా గౌతములను చూసుకుంటూ పూర్తి టైంను కుటుంబానికి కేటాయించేసింది నమ్రత. ప్రస్తుతం పిల్లలు పెద్దగా అయిపోవడం, సినిమా ప్రొడక్షన్ లోకి అడుగు పెట్టేసింది. మరి నమ్రత చెప్పిన ఆన్సర్ కి మీరేమైనా సమాధానం చెప్తారో మీ ఆన్సర్ కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.